ఎక్కడే ఈ ఆలేరు నియోజకవర్గంలో తుర్కపల్లిలో ముఖ్యమంత్రి గారి మీటింగ్ సక్సెస్ అయిన దగ్గర నుండి ప్రతిపక్ష పార్టీలో ప్రతిపక్ష పార్టీ నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అరే అది మీటింగ్ ఫెయిల్ అవుతుంది అనుకున్నాం, కానీ అద్భుతంగా బీర్ల ఐలయ్య ఎంత కష్టపడ్డాడో ఏమో, ఒక పిలుపుతోటి యాభై వేల మంది వచ్చేసి ఈ యొక్క మీటింగ్ని, సీఎం గారి మీటింగ్ని జయప్రదం చేసిరని ప్రతిపక్ష పార్టీ నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెడుతూ ఉన్నాయి. దాని తర్వాత ఆ జీవోలన్నీ మేమే ఇచ్చినాం, మేమే చేసినాం అని చెప్పేసి మాజీ ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టడం కూడా మనం అంతా చూశాం. ఆ తర్వాత మళ్ళా దానికి కంక్లూడింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తర్వాత ఓ ఇద్దరిని తయారు చేసి ఒక గోవా బ్యాచ్ను, అదేవిధంగా ఒక కబ్జా వాళ్ళని తయారు చేసి వాళ్ళని ప్రజల మీదకి వదిలేసారు. అదేవిధంగా గడ్డ మీద రవీందర్ గారు మాట్లాడుతూ బీర్ల ఐలయ్య గారిని నువ్వు బాంబుల కంపెనీలో ఐదు కోట్లు డిమాండ్ చేసినావని మొన్న ఓ ఓ ప్రెస్ మీట్లో అనడం జరిగింది. చీర శ్రీశైలం గారు, కందుకూరు సర్పంచ్ రాములు గారు వీరిద్దరు మధ్యవర్తిత్వంతో నువ్వు ఐదు కోట్ల రూపాయలు డిమాండ్ చేసినావని అనడం జరిగింది. మళ్ళా నిన్న మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఐదు కోట్లు కాదు రెండు కోట్ల రూపాయల కారు గిఫ్ట్ ఇచ్చిర్రు అని ఆరోపణ చేస్తూ ఉన్నాడు. అయ్యా రవీందర్ గారు, బీర్ల ఐలయ్య గారు ఎమ్మెల్యేగా కాకముందే ఆయనకు ఐదు కార్లు ఉన్నాయి. ఒక బెంజ్ ఉంది, రెండు ఫార్చునర్లు ఉన్నాయి, ఒకటి స్కార్పియో ఉంది, ఇంకో రెండు మామూలు వాహనాలు ఉన్నాయి. అది కాక ఆరు అంబులెన్సులు ప్రజల కోసం నడిపిండు. ప్రజల కోసం ఆరు అంబులెన్సులు నడిపిండు. ఆయనకు డబ్బులే లేవు అనుకుంటే ఇవన్నీ ఎట్లా నడపగలుగుతాడు? అదేవిధంగా కరోనా సమయంలో ఏ ఒక్క వ్యక్తి కూడా ఒక వ్యక్తికి సహాయం చేయని సందర్భంలో ఐలయ్య గారు కాలుకు బట్ట కట్టకుండా ఆలేరు నియోజకవర్గం అంతా కూడా తిరిగి పేద ప్రజలందరికీ కూడా సహాయ సహకారాలు చేస్తూ వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడిన వ్యక్తి బీర్ల ఐలయ్య గారు. అటువంటి వ్యక్తిని పట్టుకొని నువ్వు బాంబుల బాంబుల ఫ్యాక్టరీలో బాంబు పేలి ఒక వ్యక్తి చ నలుగురు వ్యక్తులు చనిపోతే వారికి కాంపెన్సేషన్గా ఒక్కొక్క కోటి రూపాయలు ఎప్పుడు కని విని ఎరగని రీతిలో ఎక్స్క్లూజివ్ చరిత్రలోనే. ఇప్పుడు అంతెందుకు, మీ సోదరుడు కూడా అక్కడ బాంబుతోనే అద ఉండు కదా, అప్పుడు ఎంత ఇచ్చారు డబ్బులు?
ఇప్పుడెంత ఇచ్చిర్రు? ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. బీర్ల ఐలయ్య గారు అంటే పేద ప్రజల పెన్నిది, పేద ప్రజల కోసమే ఆయన అహర్నిశలు పనిచేస్తున్న వ్యక్తి. కాటేపల్లి బాంబుల ఫ్యాక్టరీ అంటావు, కాటేపల్లిగో మాజీ మాజీ ఎంపీటీసీ గారు, మాజీ సర్పంచ్ చేసి ఉన్న వ్యక్తి, అది ఆయనకు తెలియదా? అదేవిధంగా మీరు ఏదైతే ఆరోపణలు చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా తప్పుడు ఆరోపణలని మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకొకసారి ఇటువంటి ఆరోపణలు చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు నీలాగా బీర్ల ఐలయ్య గారు దేవస్థానం భూమిని కబ్జా చేయలే, దేవస్థానం యొక్క సత్రాన్ని కబ్జా చేసిన వ్యక్తి కాదు బీర్ల ఐలయ్య గారు. పదిహేడు నాలుగు వందల నలభై ఐదు బై రెండు వేల పదిహేను ఈ డాక్యుమెంటు అమ్మినోని ఫోటో లేదు, అమ్మినోని ఫోటోనే లేదు ఈ డాక్యుమెంట్ల. దేవస్థానం భూమి కబ్జా చేసిన వ్యక్తివి నువ్వు. కానీ ఈరోజు బీర్ల ఐలయ్య గారి మీద ఇటువంటి ఆరోపణలు చేస్తున్నావు.
సత్రం నెంబర్ ఇరవై ఎనిమిది.
సత్రం నెంబర్ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది నెంబర్ గల సత్రాన్ని కబ్జా చేసినావు. అదేవిధంగా పేద ప్రజలకు సాయం చేసే వ్యక్తి బీర్ల ఐలయ్య గారు. అటువంటి వారిపైన బురద జల్లడం మీకు తగదని మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకొకసారి ఇటువంటి చిల్లర మల్లర రాజకీయాలు ఐలన్న గారి మీద మీరేదైనా ఉంటే పద్ధతిగా చేయండి. మీ పాలనలో ఈ పని కాలేదు, ఈ అభివృద్ధి కావట్లేదు, లేట్ అవుతుంది అనేది ఒక సిస్టంలో ఏదైతే ప్రశ్నించే హక్కు ఉందో దాన్ని ప్రశ్నించండి. అంతేవిధంగా అంతేగాని వ్యక్తిగతంగా.